ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ ఇంట్లో కష్టాలు తీరకపోవడానికి, ఆదాయం పెరగకపోవడానికి నువ్వు చేసే కొన్ని తప్పులే కారణం తల్లి. అంటే నీ ఇంట్లో నువ్వు సాధారణంగా చేసే కొన్ని తప్పులే వాటికి కారణంగా మిగులుతున్నాయి అని చెప్పి బాబా ఈరోజు అంటున్నారు. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, బాబా నాకు మటుకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నా కష్టాలు మటుకు ఎందుకు తీరటం లేదు బాబా అని అడుగుతూ ఉంటాం. అంతేకాకుండా ఆదాయం కూడా నాకు పెరగటం లేదు తండ్రి, నా ఆదాయాన్ని ఎలాగైనా సరే పెంచు అని చెప్పి కూడా అడిగినప్పుడు కొన్నిసార్లు బాబా మన అడిగిన సమయంలో ఆయన సహాయం చేయలేకపోవచ్చు. అందుకు కారణం అనేది కూడా ఉందండి. అదా ఎందుకు జరుగుతుంది అనడానికి ఒక చిన్న కథ అనేది ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. ఆ కథ ఏంటి అని అంటే, బాబా భక్తులండి, ఇద్దరు భక్తులు ఉన్నారనమాట. వాళ్ళిద్దరూ కూడా కుండల వ్యాపారం చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే కుండలని సొంతంగా మట్టితో తయారు చేసి సంతకు తీసుకువెళ్ళి అమ్ముకునే వ్యాపారం చేసుకునే ఇద్దరు భక్తులండి. ఈ ఇద్దరు భక్తులు కూడా బాబాకి చాలా వరకు కూడా బాబా అంటే చాలా ఇష్టం. వాళ్ళకి ఎంతో సేవ చేస్తూ, అంటే బాబాకి వచ్చిన, బాబా దర్శనం కోసం వచ్చిన వాళ్ళకి ఎంతో వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయటం అవన్నీ కూడా చేస్తూ ఉండేవాళ్ళండి. వాళ్ళ దగ్గర ఉన్న ఆదాయంతో, అంటే వాళ్ళు వ్యాపారం చేయగా వచ్చిన వ్యాపారంలో కొంత లాభం వచ్చినా కొంచెం దాంట్లో తీసిపెట్టి వాళ్ళు వచ్చిన వాళ్ళకి అన్నదానాలు చేయటం అలా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇంకొక భక్తుడండి, రెండో భక్తుడు ఏం చేసేవాడు అని అంటే, ఎంత ఆదాయం వచ్చినా కూడా అతనికి సరిపోవటం లేదని, తన కష్టాలు తీరటం లేదని కూడా బాధపడుతూ ఉండేవాడు. అలా బాధపడడానికి ఏంటి కారణం అనేది తనకి తెలియకపోవచ్చు. తను అనుకుంటూ ఉంటాడు, నాతోటి వ్యాపారే కదా, నాకు ఇద్దరము కూడా సమానంగానే వ్యాపారం మొదలుపెట్టాము, కానీ నా వ్యాపారం మటుకు పైకి రావటం లేదు, ఆదాయం అనేది పెరగటం లేదు, నా కష్టాలు తీరటం లేదు. కానీ ఎదుటిగా వ్యాపారం చేసే అతనికి మటుకు లాభాలు బాగా వస్తున్నాయి, అతనికి ఆదాయం పెరుగుతుంది, హ్యాపీగా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఉండగలుగుతున్నారు బాబా, నేను చేసిన తప్పేంటి అని చెప్పేసి బాబా దగ్గరికి వెళ్ళి అడగడం అనేది జరిగిందండి. అప్పుడు బాబా ఇచ్చిన ఉదాహరణ ఏంటి అని అంటే, నాయనా, ఇద్దరూ కూడా ఒకే వ్యాపారం చేస్తున్నారు, కుండల వ్యాపారమే చేస్తున్నారు. ఇలాగా ఇద్దరికీ కూడా ఒక విషయాన్ని నీకు అర్థమయ్యేలాగా నేను చెబుతాను అని చెప్పి ఆ రోజు తర్వాత రోజు తెల్లవారుజామున తన ఇంటికి తన అంటే బాబా దగ్గరికి రమ్మని చెప్పేసి తను చెప్తాడండి. ఒక 2 కుండలను తీసుకురమ్మని చెబుతాడనమాట. చెప్పినప్పుడు అతను ఏం చేస్తాడు అని అంటే తను సొంతంగా తయారు చేసిన ఒక 2 కుండలని తీసుకువెళ్తాడు బాబా దగ్గరికి. తీసుకువెళ్ళినప్పుడు సరే నాయనా, ఈ 2 కుండలని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టు అని చెప్పేసి చెప్తాడనమాట. అతను పెట్టడం అనేది ఎలా ఉంది అంటే కొత్తగా తయారు చేసిన కుండలని ఎప్పుడు కూడా అంటే కొంచెం ఎండలో పెట్టి ఎండిపోయిన తర్వాత మామూలుగా మనం ఇంట్లో వచ్చేసి మామూలుగా బోర్లించి పెట్టకుండా ఎలాంటి కుండ అయినా సరే బిందెలైనా సరే మనం తిప్పి పెట్టాలన్నమాట. అందులో నీళ్లు నిండుగా నిండేలాగా పెట్టుకోవాలి. కానీ ఇతనుకున్న అలవాటు ఏంటి అని అంటే వ్యాపారం అయ్యేంత వరకు కూడా ఎప్పుడైతే కొనుగోలు చేసుకోవడానికి ఒక వ్యక్తి వస్తాడో అప్పటి వరకు కూడా ఆ కుండలని తిప్పి పెట్టడమే, బోర్లించి పెట్టడమే అతనికి అలవాటు అండి. అలాగే బాబా ముందు కూడా ఆ 2 కుండలని కూడా బోర్లించి పెట్టాడనమాట. అలాగే ఇంకొక వ్యాపారిని పిలుస్తాడనమాట. పిలిచినప్పుడు నాయన నువ్వు కూడా 2 కుండలను తీసుకురా అని చెప్పినప్పుడు అతను తీసుకొచ్చిన 2 కుండలని కూడా ఓపెన్ అంటే తిప్పి పెట్టడం అనేది జరిగింది. బోర్లా పెట్టకుండా మామూలుగా నిలబెట్టడం అనేది జరిగిందనమాట 2 కుండలని. అప్పుడు బాబా చూపిస్తారనమాట, నాయన నువ్వు చేసే పనికి అతను చేసే పనికి తేడా ఏంటో నీకు కనిపించిందా అని. బాబా నాకేం అర్థం కాలేదు అని చెప్తాడనమాట. అప్పుడు బాబా చెప్తారనమాట, నాయనా నీకు మటుకే కష్టాలు వస్తున్నాయి, అతనికి మటుకే లాభాలు వస్తున్నాయి అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. మీరు చేసే చిన్న చిన్న పనుల్లోనే కొంచెం తేడా అనేది ఉంటుంది. అతను చూడు చేసిన కుండలని చాలా వరకు కూడా ఓపెన్గా అంటే అండి తను చేసే ప్రతి పని కూడా మనస్ఫూర్తిగా చేయబట్టే ఆ కుండలు బాగా కూడా వ్యాపారం అవుతున్నాయి. తనకి ఎలాంటి కష్టాలు లేనప్పుడే ఒక మనిషి ఓపెన్గా మనసులోంచి మాటను ఎలా అయితే కనుక స్వేచ్ఛగా మాట్లాడగలుగుతాడు. అలాగే తన కుండల్ని తీసుకొచ్చి ఇదిగోండి బాబా నేను తయారు చేసిన కుండలు చూడండి అని చెప్పి అతను కుండల్ని నిలబెట్టాడు, తీసుకొచ్చి నుంచోబెట్టి చూపించాడనమాట. కానీ ఈ వ్యాపారి అండి అతను చేసే కుండలలో కొంత ఏదైనా సరే సరిగ్గా చేయకపోవటం కానీ కొంచెం తేడాగా చేస్తూ ఉంటారు కదా, అలాగా ఉండటం వల్ల బాబా ఎక్కడ కనిపెట్టేస్తారో అతనికి కొంత తప్పు అనేది ఉండడం వల్ల ఆ కుండలని తిప్పి పెట్టడం అనేది జరిగింది, బోర్లా పెట్టడం అనేది జరిగింది. అంటే నీ మనసులో ఏదో కొంత కల్మషం అనేది ఉంది, అందువల్ల నీ కుండలను తీసుకొచ్చి ఇలా పెట్టావు. అందువల్ల నీ మనసులో ఉన్న కల్మషాన్ని ఎప్పుడైతే గనక నువ్వు బయటకు పారేస్తావో అప్పుడే నీకు కూడా కష్టాలన్నీ కూడా తొలగిపోయి లాభాలు రావడం అనేది జరుగుతుంది అని. ఇందులో ఈ కథ ద్వారా మనకేమర్థమవుతుంది అని అంటే అండి, ఎలాంటి భక్తులకైనా ధనవంతులకైనా లేదంటే పేదవాళ్ళకైనా దేవుడు అందరికీ కూడా ఒకేలాగా న్యాయం చేస్తారండి. కొంతమందికి అన్యాయం చేయడం, కొంతమందికి న్యాయం చేయడం అలా అంతా ఏమీ కాదు. ఆయన చేసే ప్రతి పనిలో కూడా ఒక అర్థం అనేది ఉంటుంది. అంటే మన ఇంట్లో చేసే కొన్ని పనుల వల్ల మనం కూడా అండి ఇంట్లో చాలామంది బిందెలని ఎప్పుడైతే కనుక వాష్ చేసేస్తారో రాగి బిందెలు కానీ కుండలు కానీ ఇదివరకటి రోజుల్లో అండి చక్కగా తోమేసుకొని పెట్టిన తర్వాత అవి నిలబెట్టాలే కానీ ఎప్పుడూ కూడా బోర్లా పెట్టకూడదు.
ఇంట్లో మనం బియ్యం కొలుచుకునే సేరు ఉంటుంది కదా, అవి అలాంటివి కూడా ఎప్పుడు కూడా బియ్యంలో నిలబెట్టే ఉంచాలి కానీ బోర్లా వేసి పడుకోబెట్టినట్టుగా పెట్టకూడదు. ఇలాంటి చిన్న చిన్న తప్పుల వల్ల కూడా మనకి వచ్చే ఆదాయం అనేది రాకుండా ఆగిపోతుంది. పెరగకపోవడానికి కూడా ఇది కూడా కారణం. ఎందువల్లంటే మనం బియ్యంలో వచ్చే ఈ సేరులు అనేవి వాడుతూ ఉంటాం కదా, పావు సేరు అని చెప్పేసి అర సేరు, అర్ధ సేరు అని కూడా వాడుతూ ఉంటాం కదా. అవన్నీ కూడా అండి బియ్యం కొలుచుకోవడానికి పెట్టేవి ఎప్పుడు కూడా బియ్యంలో నుంచోబెట్టే పెట్టాలి కానీ బోర్లించి పెట్టకూడదండి. అప్పుడే నుంచోబెడితే ఆ బియ్యం అనేది కూడా ఎప్పుడు కూడా లోటు లేకుండా మన ఇంట్లో నిండుగా ఉండటానికి అర్థమని. కొన్ని కొన్ని విషయాలని శుభానికి గుర్తుగా ఉండేటట్టుగా మనం ఉపయోగించుకోవాలి. ఇంట్లో ఉన్న వస్తువులు ఎప్పుడైతే బోర్లా పెట్టేస్తామో అందులో ఏమీ లేవు, అంతా ఖాళీ అయిపోయినాయని చెప్పేసి అర్థం అనమాట. అందువల్ల గిన్నెలు కానీ ఏ గిన్నెలైనా సరే, బిందెలని మట్టుకే కాదు, తోమిన గిన్నెలను కూడా, పెద్ద పెద్ద గిన్నెలు ఏదైనా ఉన్నా కూడా అవన్నీ కూడా తిప్పి బోర్లా పెట్టే, ఎలాంటి గ్లాసులైనా సరే ఏవైనా కూడా అండి మనం కొన్ని బోర్లా పెడుతూ ఉంటాం. అలా పెట్టకుండా చక్కగా తిప్పి పెట్టుకుంటే చాలా మంచిది. అలాంటి చిన్న చిన్న విషయాలను కూడా మన మనసే అన్నిటికీ కారణం. మనసులో ఏదైనా ఉన్నా కూడా అది చక్కగా స్వేచ్ఛగా ఓపెన్గా మాట్లాడేస్తే మన మనసులో ఎలాంటి కల్మషం అంతా కూడా బయటకు పోతుందో అప్పుడు మనకి లాభాలు రావటం, మన జీవితంలో సంతోషం కలగడం అనేది జరుగుతుంది అని బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఆ ఇద్దరు భక్తుల వ్యాపారానికి ఉన్న లోటు ఏంటి, ఒక భక్తుడికి ఉన్న మనసులో ఉన్న ఆలోచన ఏంటి, ఇంకొక భక్తుడి ఆలోచన ఏంటి అనేది మనకు తెలిసిపోయింది. అలాగే మన జీవితంలో కూడా మనం చేసే చిన్న చిన్న తప్పులను కనుక మనం స్వేచ్ఛగా మాట్లాడగలిగినా చేయగలిగినా కూడా వెంటనే మన కష్టాలన్నీ తీరడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి బాబా ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని మనం కూడా తెలుసుకోగలిగితే కనుక నిజంగా మనం చాలా వరకు కూడా మన కష్టాల నుంచి బయటపడవచ్చండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.